And welcome to S T V. మనకు నిన్న నుంచి ఈ రోజు వరకు వచ్చిన కామెంట్లు అయితే నేను ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు కొత్తగా మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు కూడా మన డౌట్స్ ఉంటే కామెంట్ చేసి లైక్ చేయండి. దాని ద్వారా మీ కామెంట్స్ కూడా డైలీ మనకు వచ్చిన కామెంట్ అలాగే దానికి సమాధానాలు కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను వీలైనంత వరకు. ఈరోజు మనం మాట్లాడుకున్నట్టయితే మోహన్ గారు ఆల్రెడీ ఎల్ టూలో ఎంపీడీఓ అప్రూవల్ పెండింగ్ మంజూరు పత్రం ఎప్పుడు వస్తుంది బ్రో అని చెప్పేసి కామెంట్ అయితే చేశారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎల్ టూ వాళ్ళకైతే ఇప్పుడు అయితే ఎలాంటి అయితే మంజూరు పత్రాలు ఇవ్వట్లేదు. ఓన్లీ వాళ్ళకు ఒకవేళ ఇవ్వాలనుకుంటే డబుల్ బెడ్రూమ్ పట్టాలు మాత్రం ఇస్తారు. అది డబుల్ బెడ్రూమ్ పంపిణీ ఉంటే మాత్రం ఇప్పుడు మనకు జిహెచ్ఎంసీ మినహా అన్ని చోట్ల డబుల్ బెడ్రూమ్ పంపిణీ అయితే జరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. L two M P D O for approval pending, అదే L one L two L three అందరికీ చూపెడుతుందండి. ఇప్పుడు ఎల్ వన్ వాళ్ళకి మాత్రమే ఈ బేస్మెంట్ స్థాయి ఏవైతే అప్డేట్లు ఉన్నాయో అవన్నీ వాళ్ళకు తెలియాలని చెప్పేసి చేంజెస్ అయితే చేశారు. ఎల్ టూ వాళ్ళకైతే మీరు టెన్షన్ పడనవసరం లేదు, కొద్ది రోజులు వెయిట్ చేయండి, మీకు కూడా ఈ డబుల్ బెడ్రూమ్ పంపిణీ జరుగుతుంది, ఒకటి గుర్తుపెట్టుకోండి. అలాగే సార్ రేవతి గారు అయితే ఇక్కడ కామెంట్ అయితే పెట్టారు, సార్ మాది లీస్ట్ వన్లో B L payment is approved by M D but bank payment is not done అంటే ఏమైనా మిస్టేకా సార్? మిస్టేక్స్ అయితే ఏం లేవండి. మీకు పేమెంట్ కావాలంటే బ్యాంక్ పేమెంట్ not done అని చెప్పి చూపెడుతుంది. మీరు ఇది పీడీకి వెళ్తుంది, పీడీ నుంచి మనకైతే ట్రెజరీ నుంచి అయితే అమౌంట్ రావాల్సింది కాబట్టి కొద్దిగా టైం పడుతుంది. అందరికైతే పేమెంట్ అయితే చేస్తున్నారు, కొద్ది రోజులు వెయిట్ చేయండి, మీకు పేమెంట్ అయితే పడుతుంది. అలాగే రేణు రచ్చ సికింద్రాబాద్ లీస్ట్ టూలో ఉన్న వాళ్ళకు కొల్లూరులో వస్తుందా చెప్పలేమండి. ఎందుకంటే మన గ్రేటర్ హైదరాబాద్లో చాలా చోట్ల ఇండ్లు అయితే కట్టారు. కొల్లూరులో వస్తుందా లేకపోతే రాంపల్లిలో వస్తుందా మిగతా చోట్ల వస్తుందా అయితే మనం చెప్పలేము. ఎందుకంటే చాలా హైమద్గూడలో అక్కడక్కడ కొన్ని డబుల్ బెడ్రూమ్ అయితే ఖాళీగా ఉన్నాయి, ఎవరికి ఎక్కడ ఇస్తారనేది తెలీదు. Dabulbedroom illu అప్లై చేసిన వాళ్ళకే ఫస్ట్ ఇవ్వాలి, ఎందుకంటే indiramma illu అప్లై చేసిన వాళ్ళకి చాలా మందికి సర్వేలు చేయలేదు. కావున జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న వాళ్ళు ని హెల్త్ని ఎలిజిబుల్గా తీసుకోవాలని కోరుతున్నాం. అలాగే కులగలన ఉన్న సర్వేను ఆధారం చేసుకొని నిజమైన పేదవాడికి డబుల్ బెడ్రూమ్ ముందుకేం కేటాయించాలని చెప్పేసి రమేష్ చాలా రోజుల నుంచి అయితే కామెంట్ అయితే చేస్తున్నారు. సార్ మీరు చెప్పింది కూడా వాస్తవమే. ప్రభ ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో మాత్రం ఈ ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి అయితే ఇస్తామని అంటుంది. అది ఎవరికి ఇస్తుంది అనేది ప్రభుత్వమే డిసైడ్ చేస్తుంది. కాబట్టి మీరు ఒకవేళ ఎలిజిబిలిటీ ఉంటే మాత్రం వంద వంద పర్సెంట్ మీరు మీ ప్రయత్నం మీరు చేయండి, కలెక్టర్ గారిని కలవండి. ఎందుకంటే గతం నుంచి చాలా రోజుల నుంచి మీరు అయితే కామెంట్ అయితే పెడుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు డబుల్ బెడ్రూము మన దాకా ఏమన్నారు, టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి నైన్టీన్ మధ్యలో ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళకి ఇస్తామని చెప్పేసి అన్నది. ఇప్పుడు మళ్ళీ indiramma ఇళ్ళకి అప్లై చేసిన ఎల్ టూ వాళ్ళకి ఇస్తామంటుంది. ఎవరికి లక్కీ డ్రా తీస్తుంది అనేది అయితే ఇంకా క్లారిటీ ఇవ్వట్లేదు. ఎందుకంటే చాలామంది లబ్ధిదారులు ఉన్నారు కాబట్టి మరి లక్కీ డ్రా తీస్తేనే నే కొంచెం ప్లస్ పాయింట్ అవుతుంది. కాబట్టి మరి లక్కీ డ్రా తీస్తుందా లేకపోతే డైరెక్ట్ ఇందిరమ్మ ఎల్ టూలో నుంచి తీసుకొని ఇస్తుందా అనేది అయితే కొద్ది రోజులు వెయిట్ చేయండి, మనకు క్లారిటీ వస్తుంది.
అల్తాఫ్ మొహమ్మద్, మాది నిజామాబాద్ జిల్లాలో ఇందల్వాయి మండలంలో గ్రామం. మాకు ఎల్ టూలో నేమ్ వచ్చింది, స్టేటస్లో సర్వే కంప్లీట్ అని వస్తుంది, రిమార్క్లో నాన్ పక్కా హౌస్ వితౌట్ హౌస్ సైట్ అని వస్తుంది. మాకు వస్తుందా ఇల్లు రాదా? హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఎల్ టూలో ఎవరైతే ఉన్నారో మీకు మీ ఏరియాలో ఏమైనా డబుల్ బెడ్రూమ్ ఆల్రెడీ పంపిణీ చేస్తామని చెప్పి చెప్తున్నారు నిజామాబాద్ జిల్లాకు సంబంధించి. మీ ఏరియాలో ఏమైనా డబుల్ బెడ్రూమ్ ఉంటే మాత్రం ఖచ్చితంగా పంపిణీ జరుగుతుంది. లేదంటే మాత్రం indiramma illu అయితే కడదామంటున్నారు. మెయిన్ మెయిన్ ఏవైతే అంటే ఖమ్మం, అలాగే నిజామాబాద్, వరంగల్, కరీంనగర్, జిహెచ్ఎంసీ అంటే పెద్ద పెద్ద ఏవైతే సిటీస్ ఉన్నాయో అక్కడైతే జీ జీ ప్లస్ త్రీలో కడతా అంటున్నారు. అవి కడితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మీకు అయితే ఇల్లు వస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు సల్మాన్, ఎల్ టూలో ఎప్పుడు ఇస్తారు బ్రో? టైం పడుతుందండి, ఎందుకంటే ఇంకా డబుల్ బెడ్రూమ్ పంపిణీ కార్యక్రమం అయిపోవాలి. అవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ జీ ప్లస్ త్రీ ఇల్లు నిర్మాణం ఉంటుంది కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఓన్లీ ఎల్ వన్ పైన ఫోకస్ పెట్టారు. పెండింగ్ ఫర్ ఎంపీడీఓ అప్రూవల్ వస్తుంది. ఇది L one, L two, L త్రీకి వస్తుందండి. మీరు టెన్షన్ పడాల్సిన లేదు. ఓన్లీ ఎల్ వాళ్ళకు, ఎల్ వన్ వాళ్ళకు మాత్రం వాళ్ళ ఇల్లుకు సంబంధించిన డీటెయిల్స్ వాళ్ళకు తెలియాలనే ఉద్దేశంతో ఈ స్టాటస్ అయితే చేంజ్ చేశారు తప్ప వేరే ఫేక్ న్యూస్ ఎలాంటి నమ్మకండి. లీస్ట్ టూ మాది కూడా ఎంపీడీఓ అప్రూవల్ సేమ్ అండి. మీరు కొద్ది రోజులు వెయిట్ చేయండి. ఇక్కడ చూసుకోవచ్చు అన్నపక అనిపకర లింగం, గౌట్ ఎంప్లాయ్ వైఫ్ ఎలిజిబులా సార్ అని చెప్పి అడుగుతున్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఇనెలిజిబుల్ సార్. ఒకవేళ మీరు అది మన అంటే ఎవరికి తెలియకుండా మీకు ఒకవేళ ఇల్లు శాంక్షన్ అయితే చెప్పలేం, కానీ ఒకవేళ శాంక్షన్ అయినా కూడా అది క్యాన్సిల్ అవుతుంది. ఎందుకంటే గవర్నమెంట్ ఎంప్లాయ్కి అయితే అవకాశం అయితే లేదు. ఓన్లీ అంగన్వాడీ ఆశా వర్కర్లు మాత్రం అవకాశం అయితే ఇచ్చారు. ఎందుకంటే వాళ్ళు టెంపరీ అవుట్సోర్సింగ్ టైప్ కాబట్టి వాళ్ళకు అవకాశం మాత్రం ఇచ్చారు. ఇక ఆన్లైన్లోనే indiramma illu పూర్తి సమాచారం కింద అయితే ఆధార్ కార్డు మిస్టేక్ కొట్టడం వల్ల ఇప్పుడు దాకా ఎటువంటి అప్డేట్స్ లేవు, అది కొంచెం చూడగలరా బ్రదర్ శ్రీను గారు? ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆధార్ కార్డు మిస్టేక్ ఉంటే మీరు మొబైల్ నెంబర్తో ట్రై చేయండి, రేషన్ కార్డు నెంబర్తో ట్రై చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు అయితే అప్లికేషన్ అయితే ఓపెన్ అవుతుంది. ఒకవేళ అయినా కూడా ఓపెన్ కాకపోతే మీరు ఒకసారి ఎంపీడీ ఆఫీస్కి వెళ్ళి సార్ ఇట్లా మాకు ఓపెన్ అవ్వట్లేదు, మేము అప్లై చేసామని చెప్పి చూస్తే అక్కడ ఏమైనా ఆప్షన్ మీకు దొరకవచ్చు. ఎందుకంటే మొత్తం ఎంపీడీఓ దగ్గరనే ఉంటుంది. విలేజ్ చేంజ్ ఆప్షన్ వస్తుందా సార్? హండ్రెడ్ పర్సెంట్ అయితే విలేజ్ చేంజెస్ అయితే ఏం చేయరండి. మీరు ఎప్పుడైతే ఏదైతే అప్లై చేస్తారో అదే ఉంటుంది. ఒకవేళ మీరు రెంట్ హౌస్ మారితే మాత్రం మీకు ఫోన్ ఫోన్ నెంబర్ ద్వారా మిమ్మల్ని అయితే కాంటాక్ట్ అవుతారు. ఎల్ టూలో ఉంది ఎంపీడీఓ అని పెండింగ్ అని వస్తుంది, ఏం చేయాలి? ఏం చేయకండి. ఎల్ టూలో ఉన్న వాళ్ళకు మీరు టెన్షన్ పడనవసరం లేదు. నేను గతంలో చెప్తున్నాను, ఓన్లీ ఎల్ వన్కు సంబంధించి మాత్రమే అది ఇంపార్టెంట్ అని చెప్పాను. దానికి సంబంధించి కూడా పూర్తి వీడియోలు మన ఛానల్లో చేశాను, టూ టూ డేస్ నుంచి చూడండి ఒకసారి. మహేశ్వరం అప్లికేషన్ లిస్టు ఓకే, కొద్ది రోజులు వెయిట్ చేయండి. వ్యూ డీటెయిల్స్ తీసేశారు సల్మాన్. అవునండి తీసేశారు. ఎందుకు తీసేశారంటే వ్యూ డీటెయిల్స్ ఓపెన్ చేయగానే ప్రతి ఒక్క లబ్ధిదారుని డీటెయిల్స్ పూర్తిగా చూపెడుతున్నాయని చెప్పేసి తీసేయడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు నీ ఫోన్ నెంబర్ ద్వారానో లేకపోతే వేరే దాని ద్వారా కూడా నేను చెక్ చేశాను అంటే మరి హండ్రెడ్ పర్సెంట్ నాకు ఓపెన్ అవుతుంది కాబట్టి. సార్ లిస్ట్ టూలో ఉన్నాం, పెండింగ్ ఎంపీడీ అని వచ్చింది, చాలా భయం వేస్తుంది, ఎందుకంటే మాకు జాగా ఇల్లు లేదు, ప్లీజ్ రిప్లై ఇవ్వండి. టెన్షన్ పడకండి, హండ్రెడ్ పర్సెంట్ ఎల్ టూలో ఉన్న వాళ్ళంతా ఎలిజిబుల్లోనే ఉన్నారు. బట్ ఏంటంటే డబుల్ బెడ్రూమ్ పంపిణీ చేయాలి, అందులో వస్తే మీ అందు మీ అదృష్టం. అందులో కూడా ఒకవేళ రాకపోతే మాత్రం జీ ప్లస్ త్రీ ఇళ్ళ నిర్మాణం అయితే కడతా అంటున్నారు. దానికి సంబంధించి కూడా మీకు అయితే ఇల్లు అయితే వస్తుంది, కొద్ది రోజులు వెయిట్ చేయండి. మీరు కూడా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయడం మర్చిపోదు, లైక్ చేసి కామెంట్ చేయండి. మీకు కూడా నేను మళ్ళీ వీడియో అయితే చేస్తాను ఇట్లా, ఓకేనా? Thank you for watching S T V.